అందరికీ నమస్కారం, వేగా న్యూస్ కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్. కాకినాడ జిల్లా పిఠాపురంలోని పిఠాపురం 4 పోలీస్ స్టేషన్లో గతంలో నేర చరిత్ర కలిగి పాత కేసుల్లో అసాంఘిక కార్యకలాపాలతో ఉన్న షీట్ హోల్డర్లకు పిఠాపురం టౌన్ పోలీస్ స్టేషన్ నందు పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ జి శ్రీనివాస్ ఆధ్వర్యంలో పిఠాపురం సర్కిల్ ఎస్ఐలు, స్టేషన్ సిబ్బంది సమక్షంలో కౌన్సిలింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారికి భవిష్యత్తులో ఏ విధమైన నేరాలకు పాల్పడినా వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని, అలాగే వారి కదలికలను పోలీసులు నిరంతరం పర్యవేక్షిస్తూ వారిపై ఎప్పుడూ పోలీసు నిఘా ఉంటుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో Pithapuram circle inspector G Srinivas, Pithapuram circle ఎస్ఐలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి 4 పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి చెడి నడక నడిచేటువంటి వ్యక్తులు, అలాగే వీళ్ళ గతంలోని కొట్లాట కేసులు కానీ, అలాగే చీటింగ్ కేసులు కానీ, అలాగే రేప్ కేసులు కానీ, అలాగే మర్డర్ కేసులు చేసినటువంటి వాళ్ళు షీటు హాల్డర్స్ని అందరినీ కూడా పిలిపించి ఇవాళ టౌన్ పోలీస్ స్టేషన్లో కౌన్సిలింగ్ అనేటువంటిది నిర్వహించడం జరిగింది. వీరు సత్ప్రవర్తనతో ఉండాలి, లేనట్టయితే కనుక వీళ్ళ మీద మళ్ళీ కేసులు రిజిస్టర్ అవుతాయి అనేటువంటిది కూడా వీళ్ళకి కఠినంగా పోలీస్ వ్యవస్థ ఉన్నది అనేటువంటిది తెలియజేయటం అనేటువంటిది కూడా జరిగింది. వీళ్ళకి బైండ్ వార్ కేసులు అనేటువంటిది కూడా ఇప్పటికే మేము అంటే మళ్ళీ కేసుల్లో ఉంటే కనుక ఆ బైండ్ వార్ కేసుల్లో వీళ్ళని ఫేర్ ఫ్యూచర్ చేయవలసి ఉంటుంది. అంటే 2 లక్షలకు కానీ 5 లక్షలకు కానీ వీళ్ళని బైండ్ వార్ చేయించో ఆ డబ్బులు కట్టవలసి ఉంటుంది అనేటువంటిది కూడా ఒక వార్నింగ్ అనేటువంటిది ఇవ్వటం జరిగింది. అలాగే మన ఏరియాలో జరిగేటప్పుడు పండగలు కానీ, లేకపోతే ఎలక్షన్స్ కానీ, ఇంకా లేక ఏమన్నా మీటింగులు కానీ జరిగేటప్పుడు కూడా ఆ ఏరియాలో కూడా మీరు ఉన్నట్లయితే కనుక ఏదన్నా గొడవలు అవుతే కనుక మళ్ళీ కేసులు రిజిస్టర్ అవుతాయి. ఆ టైంలో కనుక మళ్ళీ కేసులు రిజిస్టర్ అవుతే కనుక మీ మీద పీడీ యాక్ట్ కూడా పెడతాం అనేటువంటిది వీళ్ళకి ఒక్కొక్కరికి కౌన్సిలింగ్ అనేటువంటిది నిర్వహించడం జరిగిందన్నమాట. వీరు ఈ ఏరియా కాకుండా ఏదన్నా ఏరియాకి వెళ్ళేటప్పుడు కూడా, అంటే హైదరాబాద్ వెళ్ళి మేము ఇక్కడ ఏమీ లేదు అక్కడ పని చేసుకుంటాకి వెళ్తున్నాం అనేటువంటిది కూడా చెప్తున్నారు, విజయవాడ వెళ్తున్నాం అని చెప్తున్నారు, గుంటూరు వెళ్తున్నాం అంటున్నారు. అలాంటి వాళ్ళు కూడా ఇక్కడ ఒక పర్మిషన్ అనేటువంటి లెటర్ ఒకటి రాసిన తర్వాత మీరు ఏ ఏరియాలో ఉంటారంటే కనుక వీళ్ళ యొక్క నడవడిక గురించి అదే పోలీస్ స్టేషన్ కూడా ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఇస్తామనేటువంటిది వీళ్ళకి క్లియర్గా చెప్పడం జరిగిందన్నమాట. ఏదైతే మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి బిందు మాధవ్ గారి ఆదేశానుసారం, అలాగే మా ఏఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారంగా కూడా నెలకు ఒకసారి కానీ లేకపోతే వారం వారం కానీ వీళ్ళందరినీ కూడా పిలిచి వీళ్ళందరూ కూడా సత్ప్రవర్తనతో ఉండాలనేటువంటి ఉద్దేశంతో చేస్తున్నాం అన్నమాట.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.